రవిప్రకాష్ సిలికానాంధ్ర ఆసుపత్రి కూచిపూడి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
రైట్, ప్రస్తుతం మనతో పాటు ప్రజాశాంతి పార్టీ అధినేత KA Paul ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడదాం. సార్ నమస్తే.
Thank you.
ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతుంది అసలు? 24 ఎన్నికల్లో ఏ ప్రభుత్వం రాబోతుంది అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడున్న బీజేపీ, బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, వీళ్ళు ముగ్గురు బీజేపీ బానిసలని ఓపెన్గా అందరికీ తెలుసు. బీజేపీ జగన్ వస్తే బీజేపీ వచ్చినట్టే, చంద్రబాబు వచ్చినా బీజేపీ వచ్చినట్టే. 25 ఎంపీలు జగన్ గెలిస్తే బీజేపీ ఖాతాలోనే, చంద్రబాబు ఎన్ని గెలిచినా బీజేపీ ఖాతాలోనే. మీకు బీజేపీ కావాలంటే చంద్రబాబు, జగను, పవను. మీకు మార్పు రావాలి అంటే ప్రజాశాంతి పార్టీ 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు. నన్ను విశాఖపట్నంలో గెలిపించుకోండి. ఒకవేళ 30 గెలిచినా వాళ్ళు చెరుకో 70 వచ్చినా వైసీపీకి టీడీపీకి మన పార్టీయే ముఖ్యమంత్రి అభ్యర్థి. 13 లక్షల కోట్లు అప్పు తీరుతుంది, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, ఉచిత విద్య, వైద్యం. ఇప్పుడు వాళ్ళ కొండల్నే అమ్మి పడేశారు. మన కిడ్నీలు తప్ప మన భూములు దోచుకున్నారు, మన జీవితాలు దోచుకున్నారు. కుటుంబానికి 5 కోట్ల రూపాయలు అప్పు ఉందని ఓ పెద్ద ఛానల్ రిలీజ్ చేసింది న్యూస్ ఆర్టికల్. కనుక అప్పు తీరాలి, అభివృద్ధి జరగాలి, మార్పు రావాలి, బహుజనులకు అధికారం రావాలి, కులాలకు మతాలకు వ్యతిరేకంగా ఉండాలి, దేశం రక్షించబడాలి, హిందూ ముస్లిం క్రిస్టియన్స్ శాంతిగా ఉండాలి అంటే పాలన రావాలి, పాలన మారాలి. ఇలాంటి మేఘా కృష్ణారెడ్డి లాంటి అవినీతి పరులు దేశాన్ని ఉన్న రాజకీయ నాయకులందరినీ కొనేస్తున్న వారిని నన్ను కొనలేరు. Thank you very much.
అంటే ఎన్నికల ప్రచారం జోరుగా చేస్తున్నారు అన్ని పార్టీలు కూడా, బట్ మీరు ఇంకా తెలంగాణలోనే ఉన్నారు, నన్ను గెలిపించండి అంటున్నారు. అది ఎలా పాసిబుల్ అవుతుంది?
లేదు, నేను జస్ట్ రాత్రే వచ్చాను విశాఖపట్నం నుంచి. నేను విశాఖపట్నం పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాలు భీమిలి, ఎస్కోట, పెందుర్తి, గాజువాక, అలాగే నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ మీ గ్రామాలన్నీ తిరుగుతున్నా. 20 లక్షల ఓటర్స్ని కలగలనా? మీరే నా కార్మికులు, మీరే నా కర్షకులు, మీరే నా పార్ట్నర్స్. అందుకనే 7569441275 వార్డు 1 మీ పేరు నా పేరు, వార్డు 98 వాట్సాప్ గ్రూప్లో మీ పేరు నా పేరు. మీరుంటుండగా నాకు భయం ఎలా, పైన దేవుడు ఉన్నాడు, లక్షల మంది ఓటర్స్ ఉన్నారు. ఆల్రెడీ జేడి లక్ష్మీనారాయణ కానీ ఎంవివి సత్యనారాయణ కానీ నాకు విరుద్ధంగా పోటీ చేయట్లేదు, నేను గెలాలనే.
బొత్స ఝాన్సీ వచ్చి ఏం చేస్తుంది? విశాఖపట్నాన్ని ఉద్ధరిస్తుందా? విజయనగరం అంతా దోచుకున్నారు 1,00,000 కోట్లని ఆరోపణ. మొన్నే టీడీపీ వాళ్ళు భరత్, ఈ బాలకృష్ణ వీళ్ళంతా 25,000 కోట్లు డ్రగ్స్ తీసుకొచ్చారని, 25,000 కేజీలు 1,00,000 కోట్లు డ్రగ్ విశాఖపట్నం తెచ్చారని వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడిని, బాలకృష్ణని, అక్కడున్న భరత్ ఎంపీ క్యాండిడేట్ని అంటున్నారు, టీడీపీ అభ్యర్థిని. మరి వాళ్ళేమంటున్నారు? వైసీపీ వాళ్ళు తెచ్చారని. మొత్తం మీదకి వీళ్ళు తోడు దొంగలే కదా, లక్షల కోట్లు దోచుకున్నారని వీళ్ళు వాళ్ళని, వాళ్ళు వీళ్ళని. నన్నేమంటున్నారు చంద్రబాబు నాయుడు గారు? గూగుల్ చేసి చూడండి, KA Paul Indian national leaders అని. పాలుగారి లాంటి వాడు మన తెలుగువాడిగా పుట్టడమే భాగ్యం అని. కనుక నేను పాలన రావాలంటే అర్థం తెలుసా? మన పాలన రావాలి, గాంధీ పాలన రావాలి, అంబేద్కర్ పాలన రావాలి, అభివృద్ధి పాలన రావాలి, అవినీతి లేని పాలన రావాలి. దొంగలు కావాలా వాళ్ళు, గజ దొంగలు కావాలా దేశంలో ఉన్నారు? మీ అప్పులు తీర్చి కన్నీరు తుడిచి వందల కంపెనీలు తీసుకురావాలా? I'm quite capable of doing wonders in the world. It has been proven by God's grace all over the world, all over India. I love you, but I want you to influence at least 100 or 1,000 others to partner with me to save this country, to save the Telugu state. And let us prove our power to those Gujaratis. My good friend Prime Minister Modi is supposed to be Prime Minister for Andhra and Telangana, but sadly, he's taking away our steel plant. I stopped it. I got the court order April 4th. I'm donating 8,000 crore. So, what shall you do? Question. Create a WhatsApp group wherever you are. If you are a Telugu person, come to Visakhapatnam and help me win. 7569441275. WhatsApp గ్రూపులు పెట్టండి, కాల్ చేయడం కాదు. అలాగే 175 నియోజకవర్గాల్లో వాట్సాప్ గ్రూప్, తుని, పాయకరావుపేట, గాజువాక, అలా గ్రూప్ పెట్టి అవినీతి లేని వారు 40 లక్షల ఎమ్మెల్యేగా, 95 లక్షల ఎంపీగా బాబు మోహన్ లాంటి వారు, గద్దరన్న లాంటి వారు, ఐఏఎస్ ఐపీఎస్లు ప్రజాశాంతి పార్టీని ఎందుకు కోరుకుంటున్నారు? ఆల్ ఎడ్యుకేటెడ్, ఇంట్లో పడుకోవడం కాదు. మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా? దేశం కాలిపోతుంటే ఇంట్లో కూర్చుంటారా? ఓటు వెయ్యండి, 100 మందితో ఓటేయించండి. ఈ ఒక్కసారి మాత్రం ఎలర్ట్గా ఉండండి, ఇంట్లో ఎవరు ఉండకండి. మనకి ఏ సింబల్ అన్నది నేను గ్రూపుల్లో మీకు చెప్తాను. అందరూ ఎలక్షన్లో నిలబడండి, అత్యధిక మెజార్టీతో ప్రజాశాంతి పార్టీని గెలిపించండి.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిచే ఛాన్స్ ఉందంటారా?
బాబు ఆడు గెలిస్తే ఏంటి, ఆడు గెలకపోతే
అంటే 500 కోట్లు తీసుకుని సీట్లు అమ్మేశారని చెప్తున్నారు కదా, దానికి ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయి మీ దగ్గర?
ఒక్క మాట, మేఘా కృష్ణారెడ్డి 4 కోట్లు ఇచ్చాడని ప్రూఫ్ చూపించాను. ఇంకేం కావాలి నీకు? ఎలక్ట్రల్ బాండ్ ఆయన పార్టీయా? ఆయన కోట్లు ఉన్నాయా? మొన్న ఎలక్షన్లో చూసావు కదా, CPI, CPM, BSP, JD Lakshminarayana, Janasena కలిపి 5 పార్టీలకి 5-6% వచ్చింది. మరి ఓట్లున్నాడైతే మోదీని గెలిపించండి ఎందుకంటాడు? లోకేష్ని ముఖ్యమంత్రి చేయండి ఎందుకంటాడు? నేను ముఖ్యమంత్రి అవ్వాలి అని ఉంది కదా. అదే KA Paul అయితే నేను ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం బాగుపడుతుంది, నేను ఎంపీ అయి సెంట్రల్ మినిస్టర్ అయితే దేశం బాగుపడుతుంది. You have to have a plan of action. ఎందుకు వాడిని గెలిపిస్తాను, ఈయన్ని గెలిపిస్తాను? ఇది ప్యాకేజ్ స్టార్లు కాదా? 24 సీట్లకి మేము అమ్ముడు పోతామా, కుక్కలమా, బిస్కెట్లు అన్నాడు. 20 నీకు కరెక్ట్గా 24 ఇస్తాను అన్నారు డిసెంబర్ 25 నన్ను 24 ఇచ్చారు. నాకెలా తెలుసు? అర్థం చేసుకో. ఇప్పుడైనా బయటకు రా, నువ్వు గెలుస్తావు. బయటకు వస్తే గెలుస్తావు. నీతి గెలపైనా పర్వాలే. అంబేద్కర్ గెలిచాడా? డిపాజిట్ వచ్చిందా అంబేద్కర్కి? ఎడంకాలతో తన్నాడు మంత్రి పదవి. మీ అన్నయ్యలాగా ఆయన మంత్రి పదవి తీసుకోవాలా? ఏ పార్టీని ఓడిద్దామని కాంగ్రెస్ పార్టీ పెట్టాడు. కాంగ్రెస్ వాళ్ళు నాకు ఫారెన్ మినిస్టర్ పోస్ట్ ఇచ్చారు, బీజేపీ వాళ్ళు ఫారెన్ మినిస్టర్ పోస్ట్ ఇచ్చారు. నా దగ్గరికి ఇప్పుడు కూడా బీజేపీ నాయకులు వస్తారు, మీరు చూస్తున్నారు కళ్ళతో. But I don't care to be sold. No one can buy me because I am KA Paul, fighting for the 1.4 billion 140 crore Indians, because I'm a proud Indian. I want to do my little part to save this country. Won't you partner with me? Won't you pray for me? Won't you like to save the state and the country? Please understand. Come to Vizag. Thank you.
and ఇంకా Congress నుంచి కూడా షర్మిల ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు.
ఓయ్, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుకోండి, టైం వేస్ట్.
సో కడపలో ఎలా ఉంటుంది situation?
ఎందుకు భూస్థాపితం ఎప్పుడు ప్యాకేజ్ స్టార్ అన్నాను? రేవంత్ రెడ్డిని రోజు తిట్టింది.
కడపలో
ఇప్పుడు రేవంత్ రెడ్డే బస్సు పంపాడట, రేవంత్ రెడ్డి 150 కోట్లు అడ్వాన్స్ ఇచ్చాడట, రేవంత్ రెడ్డి ఇంక 350 కోట్లు ఇస్తున్నాడట. ఇందులో ఇంకా నీతి నిజాయితీ లేని వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడు?
Thank you sir. Thank
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.